అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఏపీలోని విజయవాడలో బాంబు ఉందని వార్త ప్రస్తుతం కలకలం రేపుతోంది. స్థానిక బీసెంట్ రోడ్లోని ఎల్ఐసి భవనంలో బాంబు పెట్టామని గుర్తు తెలియని వ్యక్తులు కంట్రోల్ రూమ్ కు ఫోన్ చేయడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇక ఈ విషయంపై వెంటనే స్పందించిన పోలీసులు అప్రమత్తమై బాంబ్ స్క్వాడ్ను రంగంలోకి దించి విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. దీంతో పోలీసులు బీసెంట్ రోడ్లోని దుకాణాలను, కార్యాలయాలను తాత్కాలికంగా మూసివేయించారు. ట్రాఫిక్ ను సైతం మళ్లించి విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు పోలీసులు. అలాగే పోలీసులకు ఫోన్ చేసిన వ్యక్తిని సైతం ట్రేస్ చేసేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఇక దేశవ్యాప్తంగా నెలకొన్న పరిస్థితుల రీత్యా ప్రస్తుతం ఈ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. బెజవాడ వాసుల్లో టెన్షన్ నెలకొంది. ఇటీవల విజయనగరంలో బాంబు పేలుళ్లకు కుట్ర పన్నిన కేసులో సిరాజ్ ఉర్ రెహమాన్, సయ్యద్ సమీర్లను పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే వీరిద్దరూ హైదరాబాద్లో పేలుళ్లకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. దీంతో సిరాజ్, సమీర్లను ఎన్ఐఏ కస్టడీలోకి తీసుకొని విచారణ ముమ్మరం చేసింది. ప్రస్తుతం ఈ కేసును ఎన్ఐఏ డీల్ చేస్తూ ఉండగా సిరాజ్ ఇంట్లో నైట్రేట్, సల్ఫర్, అల్యూమినియం వంటి పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.